అందరికీ నమస్తే అండి. తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలు అవేమిటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మనిషి రోజుకు ఐదు గంటలు మాత్రమే నిద్రపోతే ఆ మనిషి తొందరగా చనిపోతాడు. మాంసాహారంలో బాయిలర్ చికెన్ ఎక్కువగా తింటే రోగాలు వచ్చే అవకాశం ఎక్కువ. ఎక్కువ కోపం, ఒత్తిడి ఎక్కువగా ఉన్నవారి జుట్టు తొందరగా తెల్లబడిపోతుంది. ఆరోగ్యంగా ఉండాలంటే రోజుకు రెండుసార్లు తప్పనిసరిగా స్నానం చేయాలి. సూర్యరశ్మి ద్వారా శరీరానికి విటమిన్ డి లభిస్తుంది. కాబట్టి ఎండలో ఉండాలి. మాంసాహారం జీర్ణం అవడానికి మిగతా ఆహారాల కన్నా ఎక్కువ సమయం పడుతుంది. శరీరంలో కాల్షియం ఎక్కువైతే కిడ్నీలో రాళ్ళు వస్తాయి. అలాగే ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుందామండి. అతిగా ఆలోచించడం వల్ల మతిమరుపు తొందరగా వస్తుంది. ఎడమ వైపుకు తిరిగి పడుకోవడం వల్ల తిన్న ఆహారం గొంతులోకి రాకుండా ఉంటుంది. అంటే మన ఆరోగ్యానికి ఎడమవైపు తిరిగి పడుకోవడం చాలా మంచిది. లిప్స్టిక్ను తయారు చేయడంలో గొర్రె మైనాన్ని ఉపయోగిస్తారు. ఉప్పు ఎక్కువగా తినడం వల్ల రక్తపోటు పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది. నిల్వ పచ్చళ్ళు, నిల్వ పదార్థాలు, సాసులు, బిస్కెట్లు, కూల్ డ్రింక్స్, బేకింగ్ పదార్థాలు తీసుకోవడం మానేయాలి. ఉప్పు ఎక్కువగా తినడం వల్ల చీలమండలాలు, కాళ్ళు చేతులు వాపులు గురవుతాయి. పాలకూర, క్యారెట్ ఎక్కువగా తినడం వల్ల క్యాన్సర్ రాకుండా ఉంటుంది. అలాగే పైనాపిల్ జ్యూస్ తాగడం వల్ల లేడీస్కి నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి, నడుం నొప్పి నుండి ఉపశమనం పొందవచ్చు. Thank you for watching. ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాల కోసం మన స్వర్ణలత మా ఊరి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.